Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ట్వంటీ ట్వంటీ ఫోర్ budget తర్వాత స్టాక్ మార్కెట్లో వచ్చిన చేంజెస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చినందుకు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని రెండు పార్ట్స్గా డివైడ్ చేశాను. అందులో మొదటిది ఈక్విటీలో రాబోయే చేంజెస్ గురించి, రెండవది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రాబోయే చేంజెస్ గురించి. ముందు మనం ఈక్విటీలో రాబోయే చేంజెస్ గురించి తెలుసుకుందాం. ఇందులో stocks, equity mutual funds, debit or non equity mutual funds, R I Ts, gold and silver E T Fs గురించి తెలుసుకుందాం. ఫస్ట్ stocks లో రాబోయే చేంజెస్ గురించి తెలుసుకుందాం. ముందు ఎస్టీసీజీ అండ్ ఎల్టీసీజీ అంటే ఏంటో తెలుసుకుందాం. ఎస్టీసీజీ అంటే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అన్నమాట. ఎల్టీసీజీ అంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అన్నమాట. మీరు stocks, మ్యూచువల్ ఫండ్స్, ఈటీఎఫ్స్ని ట్వెల్వ్ మంత్స్ కంటే తక్కువ టైంకి హోల్డ్ చేస్తే మీకు short term capital gain taxes పడతాయి. లేదా మీరు వీటిని ట్వెల్వ్ మంత్స్ కంటే ఎక్కువ టైం హోల్డ్ చేస్తే మీకు long term capital gain taxes పడతాయి. stocks, ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ ఇంకా ఆర్ఈఐటీలలో ఇదివరకు short term capital gain tax fifteen percent మాత్రమే పడేది. కానీ ఇప్పుడు షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ని ఫిఫ్టీన్ పర్సెంట్ నుండి ట్వంటీ పర్సెంట్కి పెంచారు. ఇంకా long term capital gain tax ఇదివరకు టెన్ పర్సెంట్ పడేది, ఇప్పుడు ఆ ట్యాక్స్ని fifteen percent sorry twelve point five పర్సెంట్కి పెంచారు. Debt and non equity mutual ఫండ్స్లో S T C G and L T C G slabs rates ప్రకారమే ట్యాక్సెస్ అవుతాయి. గోల్డ్ అండ్ సిల్వర్ ఈటీఎఫ్స్లో ఇదివరకు స్లాబ్ రేట్స్ ప్రకారమే ఎస్టీసీజీ అండ్ ఎల్టీసీజీ ట్యాక్స్ పడేది. కానీ ఇప్పుడు ఎస్టీసీజీ ట్యాక్స్ ట్వంటీ పర్సెంట్ పడుతుంది, L T C G tax twelve point five percent పడుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అమౌంట్ని వన్ ల్యాక్ నుండి వన్ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి పెంచారు. ఇప్పుడు మనం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రాబోయే చేంజెస్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చినందుకు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎస్టీటీ ఛార్జెస్ అంటే సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్సెస్ అనమాట. అది ఏదైతే ఉందో ఇదివరకు ఫ్యూచర్లో zero point zero one two five percent పడేది, కానీ ఇప్పుడు దాన్ని పెంచి zero point zero two percent చేశారు. ఇంకా ఆప్షన్స్లో ఎస్టీటీ ఛార్జెస్ సెల్ చేసినప్పుడు zero point zero six two five percent ఉండేది, కానీ ఇప్పుడు జీరో పాయింట్ వన్ పర్సెంట్కి దాన్ని పెంచారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని చూడాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.